ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మగ చేప నుంచి ఆడచేపగా మారుతుందంటే నమ్మగలరా? ఇది ఒక అద్భుతమైన చేప. ఈ ప్రకృతిలోని ఒక మిస్టరీగా చెప్పవచ్చు. ఇది అన్ని చేపల్లోనే జరగదు, వీటి జాతిలోని కొన్ని చేపల్లో మాత్రమే అలా జరుగుతుంది. ఈ చేప పుట్టినప్పుడు మగ చేపగా పుట్టి కొన్ని రోజులకి ఇది ఆడచేపగా మారుతుంది. ఈ చేప ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాలలోని, రాళ్లలోని, సముద్రం నది కలిసిన ప్రదేశాలలోని ఎక్కువగా లభిస్తుంది. ఈ చేప టేస్ట్లో మాత్రం నిజంగానే చెప్తున్నాను, అమేజింగ్ టేస్ట్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. నేను చాలా సార్లు తిన్నాను. రేర్ ఫిష్లో ఇది ఒకటని చెప్పవచ్చు. ఈ చేపలు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ప్రదేశాలలో ఎక్కువగా లభిస్తాయి. మన ఇండియాలో మాత్రం చాలా తక్కువగా రేర్గా కనిపిస్తాయి. ఈ చేప పులుసుకి, ఫ్రైకి, గ్రిల్ చేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఈ చేప అయితే 20 సంవత్సరాల వరకు బ్రతుకుతుంది. 4 కేజీలు వెయిట్ వరకు పెరుగుతుంది. ఈ చేపలు అయితే మత్స్యకారుల దగ్గర నుంచి కొనుగోలుదారులు 8,500కు కొనుగోలు చేశారు ఈ చేపల్ని. ఈ చేపను మార్కెట్కి తీసుకువెళ్ళిన వెంటనే ఈ చేప గురించి తెలిస్తే మాత్రం వెంటనే కొనుక్కుంటారు, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది కాబట్టి. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.